మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ విశాఖపట్నం కో-ఆపరేటివ్ బ్యాంక్ ఆధ్వర్యంలో గుంటూరులో పలు సేవా కార్యక్రమాలు జరిగాయి. కొరిటెపాడులోని బ్రాంచ్లో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. నర్సరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు ముఖ్య అతిథిగా హాజరై మెడికల్ క్యాంపుని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో భాష్యం విద్యా సంస్థల అధినేత భాష్యం రామకృష్ణ, జనచైతన్య వేదిక అధ్యక్షుడు లక్ష్మణ్ రెడ్డి, సిపిఐ నగర కార్యదర్శి కోటా మాల్యాద్రి, మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షుడు Pavuluri Ramesh, Visakhapatnam cooperative bank chairman Chalasani Raghavendra Rao, branch manager Bulli Kumar తదితరులు పాల్గొన్నారు. స్థానిక ప్రజలు పెద్ద సంఖ్యలో హాజరై వైద్య సేవలు పొందారు. కస్టమర్లకు బ్యాంకు ద్వారా అందిస్తున్న ఆర్థికపరమైన సేవలే కాకుండా ఆరోగ్య దృష్ట్యా మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేయడం ఆనందంగా ఉందని ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు పేర్కొన్నారు. అదేవిధంగా విశాఖపట్నం కోఆపరేటివ్ బ్యాంక్ సేవలను ఉమ్మడి గుంటూరు జిల్లాలో విస్తృతం చేయాలని ఎంపీ సూచించారు.
రావాల్సి ఉంటుంది సార్. ఆపరేషన్ పడుతుంది. రెండు కళ్ళలో శుక్లాలు ఉన్నాయి. ఎడమ కంట్లో కొంచెం ఎక్కువ ఉంది. మీకు ఏ కన్ను ఇబ్బంది? కుడి కన్ను. ఆ, కన్నుకి రాసుకున్నాము. వచ్చి ఒకసారి చూపించుకుంటే ఎడమ కన్నుకి ఆపరేషన్.
అలాగే విజయలక్ష్మి గారు, అలాగే పద్మలత గారు, వీళ్ళందరూ, పద్మలత గారు కూడా బాగా యాక్టివ్గా ఉంటారు. అలాగే సుబ్రహ్మణ్యం గారు చాలా చాలా, అలాగే సుధాకర్ గారు, అలాగే సాంబశివరావు గారు, సాంబశివరావు గారు మాకు అక్కడ పూసపాట్లో క్యాంపు జరిగినప్పుడు అక్కడికి వచ్చి ఆయన ఎంతో సహకారాన్ని మాకు అందజేశాడు. అందరూ ప్రతి వ్యక్తి పేరు పేరున పేరు పేరున ఈ మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ సభ్యులందరికీ పేరు పేరున నా నమస్కారాలు మనస్సుమాంజలి తెలియజేస్తూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఈ కార్యక్రమానికి మీరు అందరూ వచ్చినందుకు.
సార్ అందరికి చూడండి. ఓకే.
భారతదేశంలో నూట నలభై నాలుగు కోట్ల జనాభా ఉన్న ఈ సమాజంలో అందరికీ ఆరోగ్యం అందించడం అనేది ఈ ప్రభుత్వాల యొక్క బాధ్యతగా భావించాలి. ఏదైతే సేవల రంగాల్లో ఉండాలో విద్య కానీ వైద్యం కానీ, ఈ రెండింటినీ సేవా రంగం నుంచి తప్పించి వ్యాపార రంగంలోకి మార్చి కార్పొరేటీకరణ చేసి అత్యధిక డబ్బు ఖర్చు పెట్టిన వాళ్ళకు మాత్రమే విద్య వైద్యం లభించే విధంగా రూపాంతరం చెందింది. దీన్ని మనం మార్చాలి.
మీరు ఇంగ్లాండ్ తీసుకుంటే బాగా పారిశ్రామిక దేశమైనా కూడా, అభివృద్ధి చెందిన దేశంగా మారినా కూడా అక్కడ వైద్యం అనేది అందరికీ ఉచితంగా లభించే పరిస్థితి. అట్నే నార్వే, స్వీడన్, డెన్మార్క్, ఫిన్లాండ్ లాంటి దేశాల్లో కూడా ఉచితంగా వైద్యం లభిస్తుంది. కానీ మన దేశంలో ఆ పరిస్థితి కనపడటం లేదు. దాదాపు సగం మంది పేషెంట్లు ప్రైవేట్ ఆసుపత్రుల వైపుకి వెళుతున్న పరిస్థితి. మనకి ఇక్కడ మంగళగిరి దగ్గర ఒక వరం ఏర్పడింది. ఆ వైద్య రంగంలో వచ్చిన వరం ఏంటంటే All India Institute of Medical Sciences. పది రూపాయలు ఫీజుతో అవుట్ పేషెంట్ని తీసుకుంటున్నారు. రోజుకు రెండు వేల మంది వస్తున్నారు. నలభై డిపార్ట్మెంట్ పనిచేస్తున్నారు. కొన్ని లక్షల మందికి ఇప్పటి వరకు ట్రీట్మెంట్ ఇచ్చారు. మొత్తం మెడికల్ టెస్టుల్లో మార్కెట్లో కన్నా సగం ధర కన్నా తక్కువ ధరకి అక్కడ ట్రీట్మెంట్ జరుగుతూ ఉంది. అలాంటివి ప్రతి జిల్లాకు ఒకటి రాగలిగితే ఆంధ్రప్రదేశ్లో అందరికీ వైద్యం, ఆధునిక వైద్యం, మంచి వైద్యం లభించే అవకాశం ఉంది. ఈరోజు మానవత లాంటి సంస్థలు కానీ, విశాఖ కోఆపరేటివ్ బ్యాంక్ కానీ, లేక మన కొరిటాల ఇందిరా శేషగిరిరావు చారిటబుల్ ట్రస్ట్ లాంటివి కానీ ఎక్కువ ముందుకు రావాల్సిన అవసరం ఉంది. వారి ద్వారా మంచి వైద్యం అందించే ప్రయత్నం జరగాలి. అలా జరిగినప్పుడే పేద వర్గాలకి వైద్యం అందుబాటులోకి వస్తుంది. అప్పులు పాలైన కుటుంబాలు మనం పరిశీలిస్తే ఎక్కువ కుటుంబాలు అప్పులు అవుతుంది రెండు కారణాలు: తమ బిడ్డలను చదివించుకోవడానికి, తమ వైద్య అవసరాల కోసం. ఈ రెండు కారణాల వల్లనే ఎక్కువ పేద కుటుంబాలు, సామాన్య కుటుంబాలు అప్పులు పాలవుతున్నాయి. ఆ రెండు కానీ సమాజంలో ఉచితంగా నాణ్యమైన ఆధునికమైన విద్యా వైద్యం లభించగలిగితే కుటుంబాలు అప్పుల పాలు కావు, అభివృద్ధి కావడానికి అవకాశం ఉంది. ఆ ప్రయత్నం మనందరం కలిసి చేద్దామని, ముఖ్యంగా మానవత గుంటూరు నగరంలో కేవలం రెండు సంవత్సరాల చిన్న బిడ్డ అయినా కూడా బహుముఖ కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రజల ఆదరణ పొందుతున్నారు. ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పాల్గొన్న అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి దీంట్లో పెద్దలంతా కూడా పాల్గొంటూ ఉన్నారు. ఇప్పటికే ఈ బ్యాంకు సంబంధించి మరి సేవా కార్యక్రమాలు కూడా ఒట్ట వ్యాపార దృక్పథంతో కాకుండా సేవా కార్యక్రమాలు కూడా నిర్వహించాలని మరి ఇక్కడ ఈ నగరంలో ఉన్న మరి డాక్టర్లు పెద్ద పెద్ద డాక్టర్లందరూ కూడా పిలిచి గత సంవత్సరం కూడా క్యాంపులు నిర్వహించాం. దాంట్లో భాగంగా ఈరోజు కూడా ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. దీనికి మరి లక్ష్మారెడ్డి గారు, అట్లాగే డాక్టర్ గారు, శ్రీనివాస్ గారు వీళ్ళంతా కూడా పాల్గొన్నారు. వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ రాబోయే కాలంలో కూడా ఈ వ్యాపార దృక్పథమే కాకుండా సమాజానికి ఉపయోగపడే పరిస్థితిలో మరి సేవలు అందించాలని ఇప్పటికే మరి యాభై మూడు బ్రాంచీలతోటి మన రాష్ట్రంలో కో- విశాఖ కోఆపరేటివ్ బ్యాంక్ ఒక మోడల్ బ్యాంక్గా వెళ్తా ఉంది. దీంట్లో మరి ఖాతాదారులందరికీ కూడా ఉత్త వ్యాపారమే కాకుండా వాళ్ళ ఆరోగ్యానికి సంబంధించి కూడా రకరకాలుగా స్కీములు పెట్టి ముందుకు వెళ్తా ఉన్నారు. దానికి సంబంధించి మరి పిల్లలు ఎవరైతే ఖాతాదారులు ఉన్నారో వాళ్ళ పిల్లలు కూడా మరి చదువుకున్న మెరిట్కి సంబంధించి కూడా అవార్డులు కూడా ఇస్తూ ఈ బ్యాంకు ముందుకెళ్తా ఉంది. ఏదైనప్పుడు కూడా వ్యాపార దృక్పథం కాకుండా మరి ఖాతాదారులందరూ కూడా వైద్యాన్ని కూడా అందించాలనే పేరుతోటి ఈరోజు జరుగుతున్న ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మేనేజర్ గారు కూడా డయాస్ మీద రావాల్సిందిగా.